హాయ్ అండి, నమస్తే. Welcome to Hima's kitchen. ఈరోజు మన ఛానల్లో టేస్టీగా ఉండే రాయలసీమ స్పెషల్ ఉగ్గానిని తయారు చేసుకుందామండి. చాలా సింపుల్ ప్రాసెస్లో చేద్దాము, చాలా టేస్టీగా ఉంటుందండి. ఈవినింగ్ టైంలో స్కూల్ నుంచి వచ్చిన పిల్లలకి చక్కగా ఇలా వేడివేడిగా ఈ ఉగ్గాని ప్రిపేర్ చేయండి, చాలా టేస్టీగా. నేనైతే ఇక్కడ ఒక 5 మెంబర్స్కి ఉగ్గానిని ప్రిపేర్ చేస్తున్నానండి.
ఉంటుంది.
ఇలా వెడల్పుగా ఉన్న ఏదైనా ఒక బౌల్ తీసుకోండి. అందులో నేనైతే 4 కప్పుల వరకు మరమరాలు తీసుకుంటున్నాను. మీరు ఎంత క్వాంటిటీలో చేయాలనుకుంటున్నారో అన్ని కప్పుల మరమరాలని ఈ బౌల్లో వేసేసుకోవాలి. ఇలా మరమరాలన్నీ కూడా గిన్నెలో వేసుకున్న తర్వాత ఇందులో ఈ మరమరాలు మునిగే అంతవరకు కూడా నీళ్లు పోసుకోవాలండి. నీళ్లు పోసేసి నేనైతే ఇక్కడ 4 కప్పుల మరమరాలకి ఒక 1 లీటర్ వరకు నీళ్లను పోసి ఈ విధంగా చేత్తో కొంచెం లోపలికి ప్రెస్ చేయాలి. ఒక 10 నిమిషాలు వీటిని పక్కన పెట్టేసేయండి. 10 నిమిషాల తర్వాత మళ్ళీ చూద్దామండి. 10 నిమిషాల తర్వాత అయితే చూడండి, ఈ అటుకులు అనేవి మనకి కొంచెం సాఫ్ట్గా అయ్యి నానతాయండి. కొంచెం ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసి 10 నిమిషాల తర్వాత ఈ మరమరాలను నీళ్ళన్నీ కూడా ఈ విధంగా చేత్తో పిండేసేయండి. నీళ్ళు అనేవి అసలు ఉండకూడదండి, గట్టిగా పిండేసేయండి, లేదంటే ఈ ఉగ్గాని టేస్ట్ అంతగా ఉండదు. ఇలా మరమరాలన్నిటినీ కూడా నీళ్ళన్నీ గట్టిగా పిండేసి ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. చూడండి, మరమరాలు అయితే కొంచెం సాఫ్ట్గా ఉంటాయండి, కొంచెం నానతాయి కాబట్టి కొంచెం మెత్తగానే ఉంటాయి. తర్వాత వీటిని పక్కన పెట్టుకొని స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకోండి. ఇందులో ఒక 1.5 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్లన్నీ తాలింపు గింజలు వేసుకోవాలండి. ఆవాలు, జీలకర్ర, మినపప్పు, పచ్చిశనగపప్పు ఒక 2 టేబుల్ స్పూన్లు వేసుకోండి. అలాగే అవి ఒక నిమిషం ఫ్రై అయిన తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు పల్లీలు కూడా వేసుకోండి. ఇందులో ఈ ఉగ్గానీలో పోపు దినుసులు అలాగే పల్లీలు కొంచెం ఎక్కువగానే వేసుకోండి. మనం ఉగ్గాని తినేటప్పుడు ఇవి పంటి కింద నలుగుతూ టేస్ట్ బాగుంటాయండి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక పెద్ద ఉల్లిపాయని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అలాగే ఒక 4 పచ్చిమిర్చి ముక్కలు వేసుకోండి. అలాగే బాగా పండిన టమాటాను కూడా ఒక టమాటాని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అలాగే కొంచెం కరివేపాకు వేసుకొని వీటన్నిటిని కూడా బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇవి ఒకసారి కలుపుకొని ఈ టమాటా మనకి త్వరగా మగ్గడం కోసం ఒక పావు టేబుల్ స్పూన్ సాల్ట్ అలాగే కొంచెం పసుపు వేసుకోండి. పసుపు సాల్ట్ వేసిన తర్వాత ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని బాగా మగ్గించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టి టమాటా మనకి బాగా సాఫ్ట్గా అవ్వాలండి. అంతవరకు కూడా లో ఫ్లేమ్లో పెట్టుకొని మగ్గించుకోండి. ఇప్పుడు ఈ ఉగ్గాని మరింత టేస్టీ రావడం కోసం ఒక మసాలా అయితే ప్రిపేర్ చేసుకుందామండి. మీరు కూడా ఇంట్లో ఈ మసాలా ప్రిపేర్ చేసి ఉగ్గాని చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని ఒక 10 వరకు ఎండుమిర్చి వేసుకున్నాను. అలాగే ఒక 4 టేబుల్ స్పూన్ల వరకు వేయించిన శనగపప్పు వేసుకోండి. అలాగే ఒక 10 వెల్లుల్లి రెబ్బలు వేసుకొని మూత పెట్టుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ పొడి అయితే మీకు ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. చక్కగా ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం ఉగ్గాని అనేది ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ మసాలా పౌడర్ను మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే నెల రోజుల వరకు కూడా ఫ్రెష్గా ఉంటుందండి.
ఇలా తయారు చేసుకున్న ఈ పౌడర్ని పక్కన పెట్టేసుకోండి. తర్వాత మూత తీసి చూద్దామండి. టమాటాలు కూడా చూడండి మనకి బాగా మెత్తగా ఉడికిపోయినాయి. ఈ విధంగా టమాటా బాగా సాఫ్ట్గా ఉడకాలండి. అప్పటి వరకు కూడా చక్కగా మగ్గించుకోవాలి మనం. చూడండి, టమాటా బాగా సాఫ్ట్గా ఉడికిపోయింది కదండి. ఇప్పుడు మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న మసాలాని ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు అయితే యాడ్ చేస్తున్నానండి. మీరు మీ కారానికి తగ్గట్టుగా చూసుకొని మసాలా పౌడర్ని అనేది వేసుకోండి. నేనైతే ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు వేసాను. తర్వాత మనం ముందుగా నానబెట్టి పక్కన పెట్టుకున్నాం కదండి వాటర్ పిండేసి మరమరాలు, వాటిని వేసుకొని ఈ మరమరాలకి మనం వేసిన మసాలా పొడి అలాగే ఈ పోపు దినుసులన్నీ పట్టే విధంగా బాగా కలుపుకోవాలండి. ఒక 2 నిమిషాలు బాగా లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా కలుపుకోవాలి. మీరు ఈ మసాలా పౌడర్ వేసిన వెంటనే ఫ్లేమ్ని సిమ్లో పెట్టేసేయాలండి. మసాలా మరమరాలకు పట్టే విధంగా బాగా కలుపుకోవాలి. తర్వాత మీరు ఉప్పు అనేది చూసి వేసుకోండి. నాకైతే ఉప్పు సరిపోలేదండి, మళ్ళీ ఒక పావు టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకున్నాను. అలాగే కొంచెం సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకొని బాగా కలుపుకుంటున్నాను. మనం ఉప్పు టమాటాలు మగ్గించడం కోసమే వేసాం కదండి, అందుకని మళ్ళీ ఇక్కడ నేనైతే ఒక పావు టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ అనేది వేసుకున్నాను. మీరు టేస్ట్ చూసుకొని ఉప్పు సరిపోకపోతే ఉప్పు వేసుకోండి. అలాగే మీకు ఇష్టమైతే కొంచెం నిమ్మరసం పిండుకోండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇలా నిమ్మరసం పిండిన తర్వాత మరొకసారి కలుపుకోండి. టేస్టీగా ఉండే ఉగ్గాని అయితే రెడీ అండి. స్కూల్ నుంచి ఇంట్లో టిఫిన్ పిండి ఏం లేనప్పుడు చక్కగా ఈవినింగ్ టైం స్నాక్స్ అయినా లేదా మార్నింగ్ టిఫిన్కి అయినా సరే ఈ విధంగా ఉగ్గానిని ప్రిపేర్ చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఈవినింగ్ టైంలో స్కూల్ నుంచి వచ్చిన పిల్లలకి ఇలా వేడివేడిగా రాయలసీమ స్పెషల్ ఉగ్గానిని తయారు చేసి పెట్టండి. చాలా ఎంజాయ్ చేస్తూ తింటారండి. ఈ వీడియో మీకు నచ్చిందా అండి? నచ్చితే ప్లీజ్ అండి ఒక చిన్న లైక్ చేయండి. మీరు ఒక చిన్న లైక్ చేయడం వల్ల ఈ వీడియో అయితే మరొక కొంతమందికి రీచ్ అవుతుందండి. కాబట్టి ప్లీజ్ అండి ఒక చిన్న లైక్ చేయండి. అలాగే మీరు ఇంతవరకు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే అయితే సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching video.